కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగిలిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నీటి కుంటలో ఈతకని వెళ్లి ఆరుగురు బాలురు మృతి చెందారు. మృతులంతా ఐదవ తరగతి విద్యార్థులుగా గుర్తించారు. స్కూల్ పక్కనే ఉన్న నీటి కుంటలో ఈతకు వెళ్లిన వారు ప్రాణాలు కోల్పోయారు. పిల్లల ఆకస్మిక మరణంతో తల్లిదండ్రులు తీవ్ర ఆవేదనకు లోనయ్యారు.
మా మామ కొడుకులు చనిపోయినారు సార్. ఇద్దరు చనిపోయినారు సార్, సొంత మామ. టోటల్ సిక్స్ మెంబర్స్ అంటున్నారు సార్. చిగిలి గ్రామం, ఆస్పరి మండలం.
ఎట్లా జరిగింది అది?
నీళ్ళలో పడి చనిపోయినారు.
ఎక్కడ?
Chigali sir.
ఏ స్కూల్ బయట?
School school outside sir. School outside కుంటలో school వదిలిన తర్వాత పిల్లలు ఇంటికి వచ్చి మరి వెళ్ళినారంట ఈత కోసమని.
ఎన్ని గంటలకు?
స్కూల్ ఫోర్ త్రీ థర్టీకి వదిలినారు సార్. త్రీ థర్టీ నుంచి మళ్ళీ రివర్స్ వెళ్ళినారు. ఆ టైంలో ఎవరు చూసుకోక బట్టలు కనపడింటే ఊర్లో నుంచి తీసుకొని వచ్చినారు వెంటనే ఎవరికి వాళ్ళు.
ఏ స్కూల్ చదివేది?
గవర్నమెంట్ స్కూలే sir, Chigili elementary school, Chigili.
ఏ గ్రామం?
Chigali గ్రామం, ఆస్పరి మండలం.
పిల్లల పేరు ఏమన్నా?
కిన్నర సాయి నల్లుడే, కిన్నర సాయి, కిన్నర సాయి నల్లుడు, ఇంకొక అల్లుడు శశికుమార్. శశికుమార్ ఇంకా నలుగురు పేరు ఐడియా.
ఇంకా నలుగురు ఉన్నారు.
ఇద్దరు అన్నదమ్ముల కొడుకులే సార్.
మీ పేరు?
నా పేరు అరవింద్.